atma shakti episode 9. శీర్షిక సేవే సాధన. ఉపశీర్షిక ఇతరులకు ఉపయోగపడటమే ఆత్మవికాసం. మనము సాధన అనగానే ఏదో ప్రత్యేకమైన పని అనుకుంటాం. ధ్యానం, జపం, ఉపవాసం. కాని నిజమేమిటంటే నిత్య జీవితంలో, మన స్పందనలో, మన చేతల్లో సేవే సాధన.
సేవ అంటే ఏమిటి? సేవ అంటే గొప్ప పనులు చేయడం మాత్రమే కాదు, పేరుకోసం చేయడం కాదు. సేవ అంటే అవసరమైనప్పుడు సహాయం, నిస్వార్థమైన ఉద్దేశం, ఫలిత ఆశ లేకుండా చేయడం. ఒక చిరునవ్వు, ఒక మాట, ఒక సహాయం, ఇవన్నీ సేవే. సేవ ఎందుకు ఆత్మశక్తిని పెంచుతుంది? సేవ చేస్తే నేను అనే భావం తగ్గుతుంది, మనము అనే భావం పెరుగుతుంది. అహంకారం తగ్గిన చోట ఆత్మశక్తి ప్రవహిస్తుంది. సేవలో పోలికలు ఉండవు, పోటీ ఉండదు, ద్వేషం ఉండదు. ఉండేది సంబంధం మాత్రమే.
సేవ వర్సెస్ త్యాగం. సేవ అంటే త్యాగమా? కాదు. త్యాగంలో కొన్నిసార్లు బాధ ఉంటుంది. కాని నిజమైన సేవలో ఆనందనుంటుంది, తేలిక ఉంటుంది, సంపూర్ణత ఉంటుంది. ఎందుకంటే సేవలో నువ్వు కోల్పోవడం లేదు, నువ్వు విస్తరిస్తున్నావు.
సేవ రోజువారీ జీవితంలో సేవ కోసం ప్రత్యేక స్థలం అవసరం లేదు. ఇంట్లో, ఆఫీస్లో, వీధిలో ఎలా? వినడం ద్వారా, ఓర్పుగా స్పందించడం ద్వారా, సహనంతో ఉండడం ద్వారా. ఇవన్నీ ఆత్మ సాధనలే.
సేవా సాధన. ఈరోజు ఎవరో ఒకరికి నీ సమయమివ్వు. సలహా ఇవ్వడానికి కాదు, నిర్ణయం చెప్పడానికి కాదు, కేవలం వినడానికి. ఆ క్షణంలో నువ్వు ఆత్మస్థితిలో ఉంటావు. ఆత్మశక్తి పనిచేస్తుంది.
సేవ ఫలితం. సేవ ఫలితం ప్రశంస కాదు, గుర్తింపు కాదు. సేవ ఫలితం అంతర్గత కాంతి, సహజమైన ఆనందం, జీవితంతో అనుబంధం. నువ్వు గ్రహిస్తావు, నేను వేరు కాదు, మనమంతా ఒకటే.
ముగింపు. సేవ ఒక పని కాదు, సేవ ఒక స్థితి. నీ మనస్సు శాంతిగా ఉన్నప్పుడు నీ చర్య సహజంగా సేవగా మారుతుంది. బయట దేవుణ్ణి వెతకవద్దు. సాయం చేస్తున్న చేతుల్లో, ఓదార్పు ఇచ్చే మాటల్లో, ప్రేమగా చూసే చూపులో అక్కడే దేవుడు. నువ్వు సేవగా జీవించగలిగే ఆత్మశక్తి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.